teamindia మాజీ క్రికెటర్ irfanpathan teamindia మాజీ కెప్టెన్ msdhoniపై గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. ఆ పాత వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దాని మీద మీమ్స్, జోక్స్, కామెంట్స్. ఇంతకీ ఇర్ఫాన్ పఠాన్ చేసిన కామెంట్స్ ఏంటి అప్పుడు అంటే, ఇర్ఫాన్ పఠాన్ ఒక స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గతంలో చెప్పాడు, తను రెండు వేల ఇరవైలో రిటైర్ అయ్యాడు ఇర్ఫాన్ పఠాన్ అన్ని ఫార్మాట్ల నుంచి. సో తను రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో టీం నుంచి తప్పించారు తనని, తన్ని సెలెక్ట్ చేయలేదు. అప్పుడు కెప్టెన్గా ఉన్నది అన్ని ఫార్మాట్లకి ఎంఎస్ ధోనియే. అయితే msdhoni తనను కావాలనే పక్కన పెట్టాడు. నేను అడిగినప్పుడేమో నా పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పాడు msdhoni, కానీ తర్వాత నన్ను ఎందుకు పక్కన పెట్టాడు అనేది నాకు అర్థం కాలేదు అంటూ ఇర్ఫాన్ పఠాన్ గతంలో ఒక స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారు. రెండు వేల ఎనిమిదిలో teamindia ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళింది. msdhoni మీడియాకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో, అంటే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో తను ఇర్ఫాన్ పఠాన్ బౌలింగ్ పట్ల అంత సాటిస్ఫైగా లేడు అని చెప్పినట్టు మీడియా మీడియాలో అప్పుడు కథనాలు వచ్చాయి. సో దానికి సంబంధించి ఇర్ఫాన్ పఠాన్ మరి ఏదైంది, ఒకవేళ అడుగుదాము ఎంఎస్ ధోనినే, కెప్టెన్ కదా తను, తన బౌలింగ్ పట్ల తను సాటిస్ఫైగా ఉన్నాడా లేడా అని ఆలోచించుకొని msdhoni దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళి అడిగాడంట, మహీబాయ్ నా బౌలింగ్ బాగుందా, నా బౌలింగ్ బాగాలేదా, మీరు బాగాలేదు అని అని చెప్తున్నట్టు మీడియాలో కథనాలు వచ్చాయి అని తను క్లారిటీ తీసుకోవడానికి msdhoni దగ్గరికి వెళ్ళాడంట ఇర్ఫాన్ పఠాన్. అప్పుడు msdhoni నీ బౌలింగ్ బాగానే ఉంది, నేను దాని గురించి ఏం చెప్పలేదే, అంతా ఫైన్, అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయి అని చెప్పాడు. కానీ రెండు వేల పన్నెండులో తను టీం నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ టీంలోకి అయితే తనని తీసుకోలేదు, అవకాశాలు కూడా రాలేదు. సో చూసి చూసి తను రెండు వేల ఇరవైలో అన్ని ఫార్మాట్ల నుంచి రిటైర్ అయ్యాడు ఇర్ఫాన్ పఠాన్. అయితే అప్పుడు ఆ స్పోర్ట్స్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇర్ఫాన్ పఠాన్ వీటితో పాటు మరో విషయం కూడా చెప్పాడు. ఇప్పుడు ఆ విషయమే అందరిలోనూ హాట్ టాపిక్ గా మారింది. అప్పుడు చెప్పినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, నేను మిగతా వాళ్ళలాగా కొందరి రూమ్స్కి వెళ్ళి వాళ్ళ రూమ్ లో hookah పెట్టేవాడిని కాదు. hookah అంటే మనకి తెలుసు, అదొక ధూమపానం, ధూమపానం కిందకి వస్తుంది. సో hookah తాగటం అలవాటు ఉన్న వాళ్ళకి ఆ హుక్కాని రూమ్ లోకి తీసుకెళ్లి పెట్టడం నాకు అలవాటు లేదు. ఎవరి రూమ్ లోకి నేను hookah తీసుకెళ్లి పెట్టలేదు. నేను క్రికెట్ ఆడడానికే వచ్చాను, క్రికెట్ మీద మాత్రమే ఫోకస్ చేస్తాను on the field, off the field ఇట్లా రూమ్లోకి తీసుకెళ్లి హుక్కాలు పెట్టడం ఇట్లాంటివి నాతో కావు అని ఇర్ఫాన్ పఠాన్ గతంలో ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే అది ఎవరి గురించి చెప్పాడు? msdhoni గురించే, తన గురించే హింట్ ఇచ్చాడని నెటిజన్లు అయితే ఇప్పుడు మళ్ళీ ఆ వీడియోపై ఓ రేంజ్ లో మీమ్స్ తయారు చేస్తారు. పాత వీడియోల్ని పెట్టడము, దాని మీద మళ్ళీ కామెంట్స్ చేయడము, దాన్ని వైరల్ చేయడము, పాడ్కాస్ట్లు ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా జనాలకు కావాల్సింది ఇదే, ఏదో ఒక ఐటమ్ అయితే కావాలి, దాన్ని వైరల్ చేయడానికి, మీమ్స్ చేసుకోవడానికి, జోక్స్ చేసుకోవడానికి, కామెంట్స్ చేసుకోవడానికి. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అన్నది అయితే తెలియదు. రీసెంట్ గా కూడా మనం చూసాము, లలిత్ మోడీ ఆ శ్రీశాంత్ని హర్భజన్ సింగ్ చెంపదెబ్బ కొట్టిన వీడియోను కూడా, పాత వీడియోని అంటే పాత గాయాన్ని మళ్ళీ కెలికాడు, అది రచ్చరచ్చ అయింది. చివరికి హర్భజన్ సింగ్ కూడా మళ్ళీ బయటకు వచ్చి నేను మరోసారి క్షమాపణ చెప్తున్నా శ్రీశాంత్కి, అయినా కూడా ఇప్పుడు ఆ వీడియో ఎందుకు మళ్ళీ పెట్టడం అని శ్రీశాంత్ భార్య కూడా ఫైర్ అయింది లలిత్ మోడీ మీద. మరి ఇప్పుడు ఈ వీడియో విషయంలో irfanpathan రియాక్ట్ అవుతాడా? ఎందుకంటే ఇది తనకు సంబంధించినటువంటి వీడియో, తాను చేసిన కామెంట్స్ మీదనే ఈ చర్చ, ఈ రచ్చ మొత్తం నడుస్తుంది. మరి దీనిపై irfanpathan ఏమంటాడో చూడాలి.